గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికకు సంబంధించి నిన్న పోలీసు, నేడు కలెక్టర్ ఇరువురు కలిసి సాధించింది ఏంటంటే గన వాయిదా. నిన్న పోలీసు సహకరించింది, ఈరోజు కలెక్టర్ సహకరించినాడు. మీరు బాగా గమనించుకోండి రాష్ట్ర ప్రజలారా, ప్రతిపక్ష పార్టీకి అడుగు దూరంలో చట్టబద్ధంగా సంక్రమించాల్సిన పదవి అడుగు దూరంలో ఉన్నప్పుడు అధికారులకు అనుకోకుండా గుండెపోట్లు వస్తాయి, అనుకోకుండా గుండెపోట్లు వస్తాయి. ఎన్నికలో పాల్గొనే అభ్యర్థుల చేత మినిట్ పుస్తకాలు చింపిస్తాడు వరదరాజురెడ్డి, ప్లాస్టిక్ కుర్చీలు ఇరగొడతాడు, వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు వస్తాయి. ఇదంతా ఒక డ్రామా. ఈరోజు కూడా అదే జరిగింది. నిన్న పోలీసులను అడ్డపెట్టుకొని చెప్పినా కదా, నిన్న కూడా చెప్పినా, పద్నాలుగు మంది వార్డు మెంబర్లను ఒక్కరిని మార్చుకోలేకపోయింది తెలుగుదేశం పార్టీ. ఒక్కరిని. సిగ్గుండాల మీకు. ఒక్క వార్డు మెంబర్ను కూడా మీ వైపు మరల్చుకోలేకపోయినారు. నిబద్ధతగా నిజాయితీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళు నిలబడగలిగినారంటే చిన్న కుటుంబాలు, పేదరిక కుటుంబాలకు సంబంధించిన పద్నాలుగు మందిని చూసి వరదరాజురెడ్డి తెలుగుదేశం పార్టీ సిగ్గుపడాల. నిన్న పోలీసులు అడ్డపెట్టుకొని వాయిదా ఇచ్చినారు. మా జీబులు పగలగొట్టిరి, మా మనుషుల మీద రాళ్లతో దాడి చేసిరి, నానా హంగామా చేసిరి. ఈరోజు ప్రపంచానికి కనిపిస్తుంది కాబట్టి పోలీసులు నిజాయితీగా పనిచేసినారు. ఈరోజు పోలీసులు ఈరోజు నిజాయితీగా పనిచేస్తారు కాబట్టి ఇంకొక అవతారం ఎత్తారు వరదరాజురెడ్డి. ఆ రెండో అవతారమే కలెక్టర్. కలెక్టర్ ఆ సందర్భంలో మీ ఎన్నికల అధికారికి గుండెపోటు వస్తుంది. అప్పుడు అంబులెన్స్ వస్తుంది, హాస్పిటల్కి పోతారు. ఆర్డీఓ అధికారి వస్తాడు, కలెక్టర్కి ఫోన్ చేస్తాడు, సార్ ఇట్లా జరిగింది ఏం చేయమంటావని. మరి ఎలక్షన్ ఆఫీసర్ లేడు కాబట్టి వాయిదా వేయాల్సిందే, వాయిదా వేయండి, తదుపరి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎన్నికలు జరుపుతామని చెప్పి కలెక్టర్ చెప్తాడు. వాడికి డ్రామా అయిపోయింది. ఇది నేను ఈరోజు చేసింది వాడు. సిగ్గుండాలా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి? ఒక చిన్న సర్పంచ్, వైస్ సర్పంచ్ యొక్క పదవి కోసం యావత్ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని, యావత్ సర్వతోన్నత అధికార అధికారి అయినటువంటి కలెక్టర్ను ఉపయోగించుకొని, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా ఉపయోగించుకొని ఒక చిన్న పదవికి వాయిదా వేసుకుంటున్నారు. ప్రతిపక్ష పార్టీకి రాకుండా ఉండాలంటే మీరు అసలు భోజనం చేయగలుగుతున్నారా? భోజనమే చేయగలుగుతున్నారా మీరు? సిగ్గు, శరం, మానం, రక్తం, పౌరుషం ఏమీ లేదు మీకు. అసలు వరదరాజురెడ్డి ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన ఈ మనిషి ఈ చిన్న పదవి కోసం ఇంత దుర్మార్గానికి ఒడిగట్టడం, ఇంత నీచానికి ఒడిగట్టడం, ఫేక్ వాళ్ళ వార్డు మెంబర్లే గొడవ పడడం అసహ్యం అనిపించలేదా మీకు?
గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క నిబద్ధత గెలిచింది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ పద్నాలుగు మంది వార్డు మెంబర్ల యొక్క నిజాయితీ, నిబద్ధత గెలిచింది. ఓడింది ఎవరో తెలిసిన ప్రజాస్వామ్యం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన తెలుగుదేశం పార్టీ ఓడింది. ఈ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగమే ఓడిపోయింది. మాకెక్కడా బాధ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ఫూర్తిదాయకమైన పోరాటాన్ని ఇచ్చింది. నిబద్ధతతో కూడిన, నిజాయితీతో కూడినటువంటి నైతిక విలువలను ప్రదర్శించగలిగింది. ఇంతమంది నాయకులు, కార్యకర్తలు పోలీసుల దగ్గరికి కానీ వాళ్ళు రాళ్ల దాడులు చేస్తాంటే కానీ రొమ్ము ఎదురొడ్డి నిలబడగలిగినారు. వందల మంది, వేల మంది కార్యకర్తలు స్వయంగా బయటికి రాగలిగినారు. పద్నాలుగు మంది వార్డు మెంబర్లు నిక్కచ్చిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోయగలిగినారు. మేము స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం. గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ పద్నాలుగు మంది వార్డు మెంబర్ల యొక్క నీతి, నిజాయితీని, నిబద్ధతను నిజంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తానా. కడప జిల్లా వ్యాప్తంగా మేమందరం స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం. ఎంతో మంది పెద్ద పెద్ద ఉన్నత పదవులు అనుభవించినటువంటి రాజ్యసభ సభ్యులు, ఎంపీలు, మంత్రి పదవులు అనుభవించిన వాళ్ళే పార్టీలు మారుతూ ఉండే ఈ సందర్భంలో పద్నాలుగు మంది వార్డు మెంబర్లలో ఒక్క వార్డు మెంబర్ యొక్క చిటికెన వేలులో ఉండే దుమ్ము కూడా లాక్కోలేకపోయింది తెలుగుదేశం పార్టీ. ఇది ఆశ్చర్యం కాదా? గొప్పతనం కాదా? ఆ మారిన పెద్ద పెద్ద మంత్రులు ఎవరైనా ఉంటే వారు సిగ్గుపడాలా మా వాళ్ళను చూసి. నేను మనస్ఫూర్తిగా ఈ పద్నాలుగు మంది వార్డు మెంబర్లను హృదయపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వ్యాప్తంగా ఉండబడిన మా నాయకులందరం కూడా వారిని అభినందించగలుగుతున్నాం, స్ఫూర్తిదాయకంగా తీసుకోగలుగుతున్నాం. నైతికంగా విజయాన్ని మేము సాధించగలిగినాం. మాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఈ సంఘటన వలన తెలుగుదేశం పార్టీ హీనమైనటువంటి చర్య, వరదరాజరెడ్డి గారి యొక్క హీనమైన మనస్తత్వాన్ని ప్రపంచం తెలుసుకోగలిగితే అదే చాలు.